బ‌ర్డ్ ఫ్లూ అత్యంత ప్రమాదకర వైరస్ అని వింజమూరు యానిమల్ హస్బెండరీ అసిస్టెంట్ డైరెక్టర్ రఘునాథ్ వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. ఈ మధ్యకాలంలో జిల్లా వ్యాప్తంగా బ‌ర్డ్ ఫ్లూ విస్తృతంగా వ్యాప్తి చెందుతుందన్నారు. H5N1 అనే రకానికి చెందిన వైరస్గా అధికారులు గుర్తించడం జరిగిందని తెలిపారు. ఈ వైరస్ సోకిన కోళ్లు చనిపోతాయని, ఒక కోడి నుంచి మరొక కోడికి చాలా త్వరగా వైరస్ వ్యాప్తి చెందుతుందని చెప్పారు. వ్యాధి సోకిన బర్డ్స్కి వ్యాక్సిన్, ముందుగా నివారణ చర్యలు మాత్రమే తీసుకోవాలని కోళ్ల ఫామ్ యజమానులకు ఆయన సూచనలు, సలహాలు ఇచ్చారు. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని ఆయన సూచించారు.
Doctor K Raghunath, assistant director, animal husbandry, area veterinary hospital, Vinjamuru. Bird flu disease అంటే ఇది ఏవియన్ ఇన్ఫ్లుయెంజా అంటాము. ఇన్ఫ్లుయెంజా వైరస్లో ఉన్నటువంటి ఇది వన్ ఆఫ్ the ఒక వైరస్. ఇది H5N1 రకానికి చెందినటువంటి వైరస్ వల్ల ఈ బర్డ్ ఫ్లూ అనేది వస్తుంది. ఇన్ఫ్లుయెంజా వైరస్ల్లో కొన్ని వేల వైరస్లు ఉన్నాయి. అదేవిధంగా ఈ H5N1 ఈ వైరస్ కూడా హ్యూమన్ పాపులేషన్లో అంటే జూనోటిక్ ఇంపార్టెన్స్ ఉన్నటువంటి డిసీజ్ కాబట్టి కోళ్ల ద్వారా, బర్డ్స్ ద్వారా హ్యూమన్ పాపులేషన్ అంటే మనుషులకి సంక్రమించే అవకాశం ఉంది కాబట్టి దీనికి చాలా ఇంపార్టెన్స్ ఉంది ఈ డిసీజ్కి. ఈ H5N1 వైరస్ని ఐడెంటిఫై చేయాలి అని చెప్పానంటే దీనికి కొన్ని ప్రొసీజర్స్ ఉన్నాయి. ఫస్ట్ బర్డ్ ఫ్లూని ఏ విధంగా ఐడెంటిఫై చేయాలంటే ఎక్కడైతే అన్యూజువల్ మోర్టాలిటీ అంటే అసహజ అసాధారణమైనటువంటి డెత్స్ అన్నమాట. ఆ కమర్షియల్ ఫార్మ్స్లో ఈ రోజు వచ్చేసి 100 కోళ్ళు, మరుసటి రోజు 500, ఆ మరుసటి రోజు 1000 కోళ్ళు, ఈ విధంగా అన్యూజువల్ మోర్టాలిటీ ఉన్నప్పుడు దాన్ని బర్డ్ ఫ్లూగా మనం సస్పెక్ట్ చేస్తాము. అలాంటి మరణాలను మనం నోటీస్ చేసినప్పుడు ఏం చేస్తామంటే అక్కడి నుంచి బర్డ్ శాంపిల్స్ మనం కలెక్ట్ చేస్తాము. బర్డ్ శాంపిల్స్ మనకి యానిమల్ డిసీజ్ డయాగ్నోస్టిక్ ల్యాబ్స్ నెల్లూరులో ఉన్నటువంటి, మామూలుగా జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ఏడిడిఆర్ ల్యాబ్ స్టాఫ్ వచ్చేసి ఆ ఏరియాని పరిశీలించి వాళ్ళు వచ్చేసి ఆ శాంపిల్స్ని ట్రిపుల్ లేయర్ ప్యాకింగ్ అంటాం. ట్రిపుల్ లేయర్ ప్యాకింగ్ అంటే ఆ వైరస్ని చాలా ప్రాబ్లమాటిక్ వైరస్ కాబట్టి ఆ బర్డ్స్ని 3 లేయర్లలో ప్యాకింగ్ చేసేసి, అంటే మనం డస్ట్బిన్లో బ్లాక్ పాలిథిన్ కవర్స్ ఆ టైప్ కవర్స్ తోటి 3 సార్లు ప్యాకింగ్ చేస్తాము. దాని చుట్టూరు మళ్ళీ ఐస్ని ఫుల్గా ప్యాక్ చేసేసి ప్రిజర్వ్ చేసేసి National Institute of High Security Animal Disease, NIHSAD అంటాం, భోపాల్. ఇది భారతదేశానికి మొత్తానికి సంబంధించి వైరల్ డిసీజ్ ఇట్లాంటి వాటిని డయాగ్నోస్ చేసే ఒక హై సెక్యూరిటీ ల్యాబ్ అనమాట. అక్కడికి మనం పంపించేసేసి, పంపించిన తర్వాత అక్కడ బర్డ్ ఫ్లూ అంటే ఏవియన్ ఇన్ఫ్లుయెంజా వైరస్ H5N1 ఉన్నదని నిర్ధారణ చేసుకున్న తర్వాత ఎక్కడైతే అన్యూజువల్ మోర్టాలిటీ నోటీస్ చేస్తామో ఆ ఫార్మ్స్ దగ్గరికి వెళ్తాము. ఆ ఫార్మ్స్ని సెంటర్ పాయింట్ ఆఫ్గా తీసుకొని 1 కిలోమీటర్ రేడియస్, అంటే ఆ ఫామ్ నుంచి 1 కిలోమీటర్ చుట్టూ ఎటువైపు చూసినా 1 కిలోమీటర్ రేడియస్ని ఇన్ఫెక్టెడ్ జోన్గా క్రియేట్ చేసి దాన్ని అనౌన్స్ చేసి ఆ 1 కిలోమీటర్ జోన్లో ఉన్నటువంటి బర్డ్స్ ముందు ఆ ఫామ్లో ఉన్న బర్డ్స్ అన్నింటినీ కల్లింగ్ చేయడం జరుగుతుంది. తర్వాత 1 కిలోమీటర్ రేడియస్లో ఉండే బర్డ్స్ను కూడా కల్లింగ్ చేయడము. ఒక్కొక్కసారి కల్లింగ్ అంటే వాలంటీర్గా వాళ్ళు బర్డ్స్ని తీసుకొచ్చిస్తే మనం కల్లింగ్ చేస్తాము. వాలంటీర్గా తీసుకురాకుండా ఉన్నప్పుడు ఏం చేస్తామంటే మనం ఒక ప్రాపగాండ చేసి ఇట్లా బర్డ్ ఫ్లూ అనేది మీ గ్రామంలో మీ ఏరియాలో ఉన్నది కాబట్టి మీ దగ్గర ఉన్నటువంటి బర్డ్స్ అన్నింటినీ తీసుకొచ్చి ఇవ్వాల్సిందిగా అని చెప్పని మనం ప్రాపగాండ చేసి ఆ తీసుకొచ్చిన బర్డ్స్ని మనము కల్లింగ్ చేసేస్తాము. అది మాపింగ్ అంటాము. అట్లా కూడా కాకుండా ఒక్కొక్కసారి కొంతమంది రైతులు మా బర్డ్స్ని డెస్ట్రాయ్ చేయడం దేనికని చెప్పని వాళ్ళు తీసుకుపోయి పొలాలలో అట్లా దాచిపెట్టుకుంటారు. దాన్ని కూంబింగ్ అంటాం. కూంబింగ్ ప్యాటర్న్లో కూడా అక్కడ ఉన్నటువంటి 1 కిలోమీటర్ ఇన్ఫెక్టెడ్ జోన్లో ఉన్నటువంటి 1 కిలోమీటర్ రేడియస్లో ఉన్న బర్డ్స్ అన్నింటినీ మనం తీసుకొని వచ్చేసి కల్లింగ్ చేసేసి ఆ 1 కిలోమీటర్ రేడియస్లో ఏ బర్డ్స్ లేకుండా ఫస్ట్ మనం డిపార్ట్మెంట్ అనేది ఒక చేస్తారు. దీనికి సంబంధించి యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్, దీంతో పాటు వచ్చేసి revenue department, police department coordination తోటి జరుగుతుంది అనమాట. ఈ బర్డ్స్ కల్లింగ్ చేసేటప్పుడు మనము ఎట్లంటే అట్లా కల్లింగ్ చేయకూడదు. ఇది హైలీ ప్రాబ్లమాటిక్ వైరస్ కాబట్టి మనం ఒక పిట్టుని ఇది చేసుకుంటాము. పిట్టును మనం తవ్వేటప్పుడు ఏం చేస్తామంటే 2 meters length, 2 meters width, 2 meters depth, అంటే 2 into 2 into 2 అంటే 2 మీటర్ల పొడవు, 2 మీటర్ల వెడల్పు, 2 మీటర్ల లోతు ఉన్నటువంటి గుంట్లను తవ్వి దానిలో 100 నుంచి 150 కేజీల సున్నాన్ని చల్లి 1800 బర్డ్స్ ఈ మెజర్మెంట్లో ఉన్నటువంటి గుంటలో 1800 బర్డ్స్ను మనము కల్లింగ్ చేయడానికి ఉపయోగపడుతుంది అనమాట. ఆ 1800 బర్డ్స్ అన్నింటినీ ఉంచేసి దానిపైన మట్టి చల్లేస్తాము. ఇది ప్రైవేట్ ఫార్మ్స్లో అయితే వాళ్ళ ఫామ్ ల్యాండ్లోనే చేస్తాము. అదే విలేజ్లో ఉన్న మిగతా బర్డ్స్ అయితే గవర్నమెంట్ ల్యాండ్లో ఈ విధంగా చేయాల్సి వస్తుంది. ఈ మట్టి కప్పేసిన తర్వాత ఒక సంవత్సరం వరకు ఎట్లాంటి మొక్కలు పెంచడం కానీ ఇట్లాంటివి చేయడానికి లేదు. ఇది ఇన్ఫెక్టెడ్ జోన్ ఏరియాలో 1 కిలోమీటర్స్ టు 10 కిలోమీటర్స్ దాన్ని సర్వైలెన్స్ జోన్ అంటాము. ఇక్కడ ఏంటంటే ఈ వైరస్ ఆ 10 కిలోమీటర్ల చోట మనం యాక్షన్స్ అనేవి చేయడం అనేది జరుగుతుంది. దీనికి వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ అనేది ఉన్నది కాబట్టి కంట్రోల్ మెజర్స్నే మనం పాటించాలి.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.